Hi, hello, welcome to Rudra news. Jaganmohan Reddy అరెస్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? దానిపై చర్చించేందుకే cm chandrababu Delhi వెళ్లారా? కేంద్ర పెద్దలు ఓకే అనేసారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. 3 రోజుల పర్యటన నిమిత్తం ap cm chandrababu నిన్ననే ఢిల్లీ వెళ్లారు. పలువురు కేంద్ర మంత్రులతో పాటు కూటమి ఎంపీలు చంద్రబాబుకు విమానాశ్రయంలో స్వాగతం పలికారు. అక్కడి నుంచి నేరుగా chandrababu అమిత్ షా నివాసానికి వెళ్లారు. అక్కడే డిన్నర్ చేసినట్లు తెలుస్తోంది. సుమారు 3 గంటల పాటు అక్కడ సుదీర్ఘ చర్చలు జరిగాయని ప్రచారం కూడా జరుగుతోంది. అది జగన్మోహన్ రెడ్డి అరెస్టు కోసమేనని తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం గురించి సమగ్రంగా chandrababu వివరించనున్నట్లు సమాచారం. chandrababu ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సమయంలోనే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చారు. మీడియా సమావేశంలో మాట్లాడేందుకు పెద్దగా ఇష్టపడని జగన్ ఏకంగా 4 గంటల పాటు ప్రెస్ మీట్ ఇచ్చారు. అన్నిటికంటే మించి మద్యం కుంభకోణం పైనే ఎక్కువగా మాట్లాడారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో మద్యం కుంభకోణం అనేది జరగలేదని, సంబంధమే లేని వ్యక్తులను అరెస్టు చేశారని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. పైగా తమ ప్రభుత్వ హయాంలో కుంభకోణానికి, అవినీతికి అవకాశం లేదని తేల్చేశారు. తమ హయాంలో ప్రభుత్వానికి ఆదాయం పెంచామని, ఎటువంటి అవినీతి జరగలేదని, ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపిస్తే అవినీతి ఎలా జరిగిందని ప్రశ్నించారు. అయితే జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తుంటే అరెస్టు చేస్తారన్న భయం మాత్రం కనిపించింది. తాను విజయవాడలోనే ఉంటానని, దమ్ముంటే అరెస్టు చేసుకోవచ్చునని కూడా ఆయన సవాల్ చేశారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని పక్కాగా ఆధారాలు దొరికాయి. తొలుత మద్యం కుంభకోణం విషయంలో టీడీపీ పార్లమెంటరీ నేత లావు కృష్ణదేవరాయలు పార్లమెంటులో ప్రత్యేకంగా ప్రస్తావించారు.
See, I'm in Vijayawada. If they want to, they're welcome. Who's stopping them? See, basically, one needs to remember one thing. There's got to be always, you need to substantiate. See, today, I had released the entire facts and figures of the case. You tell me, so many of you are seated here. You tell me, where is the scope for any scam? Why would anybody give any money to anybody? See, if somebody were to give some money to somebody, that somebody should have benefited. Here in our case, the volumes have come down. Thereby, their profits have come down, thanks to the taxes that the state government imposed. So where is the question of anybody giving anybody to any money to anybody?
అక్కడి నుంచి కదలికలు ప్రారంభమయ్యింది. అటు తర్వాత లావు కృష్ణదేవరాయలు హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. లభ్యమైన ఆధారాలు చూపించారు. తర్వాత ఏపీలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పడింది.
వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. తదుపరి అరెస్టు జగన్దే అని ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు రావడం, chandrababu ఢిల్లీ టూర్ కు వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్టు విషయంలో chandrababu చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా కేంద్ర పెద్దల అనుమతి తీసుకొని రంగంలోకి దిగుతారు. ఇప్పుడు కూడా chandrababu కేంద్ర పెద్దలను కలిసి జగన్ అరెస్ట్ విషయంలో వారి అనుమతులు తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ముఖ్యంగా అప్పటి ఆధారాలను పూర్తిగా సేకరించి ప్రజల మధ్య పెట్టి బలమైన చర్చ జరగాలని chandrababu భావిస్తున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు ఉపక్రమిస్తారని తెలుస్తోంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.